నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను. నేను సైతం విశ్వవృష్టికి అశ్రు ఒక్కటి ధారవోశాను. నేను సైతం భువన ఘోషకు వెర్రి గొంతుక విచ్చి మ్రోశాను. నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను. అగ్నినేత్రమహోగ్రజ్వాల దాచిన ఓ రుద్రుడా, అగ్నిశిఖలను గుండెలోన అణచిన ఓ సూర్యుడా, పరశ్వథమును చేతబూనిన పరశురాముని అంశవా, హింసనణచగ ధ్వంస రచనను చేసిన ఆచార్యుడా, మన్నెం వీరుడు రామరాజు ధనుష్టంకారానివా, భగత్ సింగ్ కడసారి పలికిన ఇంక్విలాబ్ శబ్దానివా, కాల రాసిన ఉక్కు పాదం నీదిరా, లంచగొండుల గుండెలోని దురించు సింహం నీవురా, ధర్మదేవత నీడలో పయనించు యాత్రే నీదిరా, కనులు కప్పిన న్యాయదేవత కంటి చూపైనావురా, సత్యమేవ జగతికి నిలువెత్తు సాక్ష్యం నీవురా, లక్షలాది ప్రజల ఆశాజ్యోతివై నిలిచావురా. నే.
విజయ్ కుమార్ నార్మల్ గారు private school teachers, college lecturers జరుగుతున్న ఇబ్బందులు, కోవిడ్ సమయంలో కూడా చాలామంది తిండి కష్టపడి కొందరు ఆత్మహత్యలు కూడా చేసుకునే స్టేజ్కి వెళ్ళినందుకు వారు గురుదక్షిణ అనే ఒక కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. I congratulate.
వీళ్ళకు ప్రభుత్వం ద్వారా కానీ మా ద్వారా కానీ ఏదైనా ఒక సహాయం అందించేటువంటి దానికోసం ఆలోచన చేస్తాం. నిరుద్యోగ భృతి విషయంలో కూడా విజయ్ ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. దానికోసం కూడా ఆలోచన చేస్తాం. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ గురు.
రథసారథి అయినటువంటి బండి సంజయ్ గారు మా సమస్యను అర్థం చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా బీజేవైఎం ఆధ్వర్యం లోపల ధర్నాలు కూడా చేయడం జరిగింది. ఆ విషయమై ఐదు లక్షల గురువులు తెలంగాణలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ తరపున సార్కి నేను ధన్యవాదాలు చెప్పడానికి ఈ రోజున వచ్చిన వచ్చి ఉన్నాను.
పాఠశాలలో పనిచేసేటువంటి ప్రైవేటు టీచర్లకు వెంటనే ఒక ప్యాకేజ్ ప్రకటించాలి. ఒక పదివేల కోట్లతోటి ప్యాకేజ్ ప్రకటించి మొత్తం ఈ ఉపాధ్యాయ సమాజాన్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ఆదుకోకపోతే మాత్రం ఇప్పటికే ప్రైవేటు ఉపాధ్యాయ సంఘం వారు, ప్రైవేట్ లెక్చరర్స్ ఫోరం వాళ్ళు వాళ్ళు ఆందోళన నిర్వహిస్తారు, ఉద్యమం చేస్తారు. ఆ ఉద్యమంలో బీసీ సంక్షేమ సంఘం ఖచ్చితంగా వాళ్ళకు మద్దతు ఇస్తుంది. ఆ ఉద్యమంలో భాగస్వామ్యం అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
వారికి ఈ వేతనాలు ఇవ్వాల్సినటువంటి బాధ్యత కూడా అప్పుడు వస్తుంది కనుక వీళ్ళని ఆ విధంగానే ఆడుకోవాలని చెప్పేసి కమ్యూనిస్టు పార్టీగా ఏఐటీసీగా డిమాండ్ చేస్తాం.
అప్పుడు ఎటువంటి యాక్షన్ తీసుకొని పోలీసులు ఇవాళ మేము నిరుద్యోగుల కొరకు, టీచర్ల కొరకు నిరుద్యోగ భృతి నెలకు మూడు వేల రూపాయలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తుంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరినీ, యువమోర్చా కార్యకర్తలందరినీ అక్రమంగా అరెస్ట్ చేసి పోలీస్కి తరలించారు. దీన్ని మేము ఖండిస్తున్నాం.
దేవుడు దీవిస్తాడు వీళ్ళకు సహాయం చేస్తే. వీరికి సహాయం చేస్తే నిజంగా మనం దేవునికి సేవ చేసినట్టుగా నేను భావిస్తా ఉన్నాను. కావున మిత్రులందరూ కూడా ఒకటే విజ్ఞప్తి, తప్పక కూడా వీరికి సహాయం చేయాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాను. నా వంతు సహాయం కూడా నేను మళ్ళీ చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను.
ఆల్ పార్టీస్ ఆఫ్ గోదావరి ఖని కావచ్చు, ఆల్ పార్టీస్ ఆఫ్ మంచిర్యాల కావచ్చు కలుస్తూ ఉన్నాం. కాంగ్రెస్ వాళ్ళని కలుస్తూ ఉన్నాం, బీజేపీ వాళ్ళని కలుస్తూ ఉన్నాం, టీఆర్ఎస్ వాళ్ళని కలుస్తూ ఉన్నాం. అందరినీ కలుస్తూ మా సమస్యలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే సమస్యలు చెప్తూ మా సమస్యల్ని గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పాలని కూడా మేము విన్నపం చేస్తున్నాం. చాలా జాగ్రత్తగా వింటున్నారు, అర్థం కూడా చేసుకున్నారు. తప్పకుండా మా సమస్యలు పరిష్కారం చేస్తారని దొంతు శ్రీనివాస్ గారు హామీ కూడా ఇవ్వడం జరిగింది. వారికి మా గురుదక్షిణ కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తాము. ధన్యవాదాలు.
ప్రశ్నించే గొంతుని అణగదొక్కడం, అడిగితే అక్రమ కేసులు పెట్టడం ఇది సాధారణమైపోయింది. ఎందుకు అక్రమ కేసులు పెడుతున్నారు అడిగితే అందరికీ తెలియని విషయం ఏంటంటే, ఒక గొంతు నొక్కితే కనుక లక్ష గొంతులు మాట్లాడతారు. మనం ఐక్యంగా ఉన్నాం, మన కమిటీ ఐక్యంగా ఉన్నాం. గురువుల కోసం కొట్లాడుతూ ఉన్నాను, స్టేట్మెంట్స్ ఇస్తా ఉన్నాను, అన్ని రాజకీయ పార్టీ వాళ్ళని కలుస్తా ఉన్నాను, కుల సంఘాలను కలుస్తా ఉన్నాను. మొన్న నిన్న కాక మొన్న జాజుల కృష్ణయ్య గారు బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు, తనని నేను స్వయంగా వెళ్ళి కర్ణాటక కలవడం జరిగింది. అట్లాగే ఎన్ఎం ప్రకాష్ గారు ఉన్నారు, బీజేపీ వాళ్ళని కలుస్తాం. నిన్న రఘునందన్ స్వామి కలిసాను, బీజేపీ జిల్లా అధ్యక్షులు కోరగల్ చంద్రయ్య గారు కలిసాను. వీళ్ళందరినీ కలుస్తూ నేను సమస్యలు చెప్తా ఉన్నాను. సో మన కమిటీకి సంబంధించిన వ్యక్తిగా నేను ఈ రోజు ఇక్కడికి వచ్చి, అట్లాగే మన కమిటీకి సంబంధించిన వ్యక్తిగా రాష్ట్ర అధ్యక్షుడిగా ప్రైవేట్ టీచర్ లెక్చర్స్ లోనే ఉన్నాను.
టీచర్లను వెంటనే, ప్రైవేట్ స్కూల్ టీచర్లను వెంటనే, ప్రైవేట్ స్కూల్ టీచర్లను వెంటనే, ప్రైవేట్ స్కూల్ టీచర్లను వెంటనే, నిరుద్యోగ భృతి వెంటనే, నిరుద్యోగ భృతి వెంటనే.